ముఖ్యంగా మన క్రిస్టియన్ సొసైటీలో చాలామంది యవనస్తులు ఉన్నారు, కానీ చాలామంది యవనస్తులే చెడిపోయి బ్రతుకుతున్నారు. సంఘాలలో చాలామంది యవనస్తులు ఉన్నారు, కానీ వాళ్ళు సంఘానికి ఉపయోగపడుతున్నారా అంటే ఉపయోగపడట్లా. సత్యానికి స్తంభాలుగా నిలబడుతున్నారా అంటే నిలబడట్లా. పేర్లు మాత్రం క్రిస్టియన్ నేమ్సే పెట్టుకున్నారు, కానీ ఒక్కడు కూడా దానికి తగ్గట్టు జీవించట్లా, వాక్యానికి విధేయులు కావట్లా, వాక్యానుసారంగా జీవించట్లా, వాక్యపరమైన నీతిని వెంబడించట్లా. తమ యవన దశని ముఖ్యమైన జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన ఇంపార్టెంట్ పునాది లాంటి దశని చేజేతులారా వాళ్ళు ఏం చేసుకుంటున్నారంటే కొలాప్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు బలవంతులా బలహీనలా అని మిమ్మల్ని అడగాలి నేను. మీరు బలవంతులా బలహీనలా ఫిజికల్గా ఫిజికల్గా మీరు బలవంతులా బలహీనలా అని అంటే, మంచి ఆహారం తీసుకుని కేర్ఫుల్గా ఉన్నాం అనుకోండి, ఫిజికల్గా మనం ఎవరు బలవంతులు. చెడిపోయింది తింటూ కేర్లెస్గా ఉన్నాం అనుకోండి, ఫిజికల్గా మనం ఎవరు బలహీనలు. అవునా కదా? చాలామంది తమ శరీరాన్ని తామే పాడు చేసుకుంటారు. Am I right? చేజేతులారా పాడు చేసుకుంటారు. చేయకూడని పనులు చేసి, తినకూడనివి తిని, తాగకూడనివి తాగి, ఏమండి వాళ్ళ శరీరాన్ని వాళ్ళంతట వాళ్లే కావాలని పాడు చేసుకుంటున్నారు. కావాలని అలా పాడు చేసుకుని ముప్పై ఏళ్ళకే నలభై ఏళ్ళకే వాళ్ళ శరీరం శుష్కించిపోయి, క్షీణించిపోయి, సరిగా పని చేయలేక, సరిగా కష్టపడలేక, సరిగా శ్రమ పడలేక, ఆరోగ్యంగా లేక, ఆరోగ్యం కోల్పోయి మందుల బాట పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే వాళ్ళు తమ శరీరాన్ని బలంగా ఉంచుకోలేదు, బలమైన ఆహారం తినలేదు, మంచి స్థితిలో లేరు. అలాగే ఆత్మకు కూడా, ఆత్మకు మంచి జ్ఞానాన్ని అందించావనుకో వాడు బలవంతుడవుతాడు. చెడ్డదాన్ని అందిస్తే ఏమవుతాడు? బలహీనుడవుతాడు. అందుకే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము అంటే చిన్నప్పటి నుంచి మంచి ఫుడ్ పెట్టు. దేనికి మంచి ఫుడ్ పెట్టు అంటే దేనికి? శరీరానికి, అట్ the same time ఆత్మకి. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఆత్మకి మంచి ఫుడ్ పెట్టాలి. అందుకే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు అన్నాడు. అందుకే వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అంటే పెద్ద అయ్యేంత వరకు మంచి ఫుడ్ పెట్టాలి. అప్పుడప్పుడు చూడండి, మనం ఒక మాట అంటాం మనకు తెలియకుండానే. మన తాత ఉంటాడు ముసలాయన, చెరుగ్గడ వస్తుంది కదా, చెరుగ్గడ పొడవుంటుంది, చెరుగ్గడ అని అంటారు ఇక్కడ, ఏమంటారు? చెరుగ్గడ కదా. ఆ చెరుగ్గడ తెచ్చి ఎలా తింటాడు పెద్ద ఆయన ముసలాయన? ఒక్కొక్కరు సర్రమని లాగుతాడు పళ్ళతో, లాగితే పైనుంచి కిందకి అలా వచ్చేస్తుంది. అలా రెండు మూడు సార్లు ఎల్లెల్లె అని మొత్తం ఆ చెరుగ్గడ మొత్తం క్లోజ్ చేసి నమిలి కసకస నమిలేసి పిప్పి ఊసేస్తూ ఉంటాడు ముసలాయన. అప్పుడు ఎరా మనవడా తినరా అన్నాడు అనుకో, నాకు పళ్ళు నొప్పి తాత అంటాడు మనవడు. ఎవరు తింటారు? తాత తినగలుగుతాడు, ఎవరు తినలేకపోతారు? మనవడు తినలేకపోతుంటాడు కొన్ని సందర్భాల్లో. అప్పుడు అంటాడు ఆ తాత, మేము తిన్న ఆహారం చిన్నప్పటి నుంచి ఎలాంటి ఆహారం? గట్టి ఆహారం తిన్నాం మేము, మంచి ఆహారం తిన్నాం, మేలైన తిండి తిన్నాం మేము, అందుకే ఎలా ఉన్నాం ఇప్పటికీ, still we are all young అంటారు వాళ్ళు.
ఎప్పటికీ మేము గట్టిగా ఉన్నాం. కొంతమంది ముసలాళ్ళు ఉంటారు, అమ్మలు, అవ్వమ్మలు, వాళ్ళు పొద్దునే లేస్తారు, కళ్ళాపి చల్లేస్తారు, వంటలు చేసేసుకుంటారు, అన్ని పనులు చేసేస్తారు, చక్ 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 చక్కలు ఆడించేసి తినేస్తారు. చూడటానికి కర్రల్లా ఉంటారు ముసలోళ్ళు. తల పండిపోయినా మంచి బలంగా దిట్టంగా పనిచేస్తుంటారు. వాళ్ళ మనవరాళ్ళు ఉంటారు, బేకరీలో బన్నల్లాగా ఎటు కదలలేక, ఎటు కూర్చోలేక, కూర్చుంటే నిలబడలేక, నిలబడితే కూర్చోలేక, ఏ పని చేయలేక, మళ్ళీ కళ్ళకు ఒక్కొక్క రెండు కళ్ళజోళ్ళు పెట్టుకొని చక్కగా మూలుగుతూ రొప్పుతూ ఉంటారు. అప్పుడు ఈ ముసలమ్మ అంటది, నీ వయస్సులో నేను ఎలా ఉండేదానో తెలుసా మనవరాలా, రాళ్ళు తింటే అరిగిపోయేవి అంటది. అవునా కదా? రాళ్ళు తింటే అరిగిపోయేవి, గట్టిగా ఉండేవాళ్ళం మేము, మరి నీలా ఇంత హీనంగా ఇంత బలహీనంగా మేము ఎప్పుడూ లేం అని అంటది. అప్పుడు ఈ మనవరాలు అంటది, మీ రోజులు వేరు, మా రోజులు వేరు. ఏంటి రోజులు ఏమైనా మారాయా? అదే అదే సూర్యుడు అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, అదే చంద్రుడు ఇప్పుడు ఉన్నాడు, అప్పుడు ఉన్నాడు, అదే ఆకాశం ఇప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, అదే భూమి ఇప్పుడు ఉంది, అప్పుడు ఉంది. అయితే ప్రాబ్లం ఏంటంటే కొంత పొల్యూట్ అయింది, అప్పటికి ఇప్పటికి కొంత పొల్యూట్ అయింది, కొంత కల్తీ వచ్చింది. మనం కల్తీ కోటేసాం, మంచి తినడం మానేసాం కాబట్టి బాడీలో ఫిట్నెస్ తగ్గిపోతుంది, అంతే తేడా. సో మన ఆయన ఎవరో కవి చెప్పినట్టు తిండి కలిగితే కండగలదోయ్ కండగలవాడేను మనిషోయ్ అన్నట్టు కొంచెం మంచి ఆహారం తీసుకుంటే ఏదో గుడ్లో మెల్ల, గుడ్డి కంటే మెల్లనయం అన్నట్టు ఇప్పుడు కూడా కొంచెం బాగానే ఉండొచ్చు, ఇప్పుడు కూడా బాగానే ఉండొచ్చు. కానీ చాలామంది తినకూడనివి తిని వాళ్ళ శరీరాన్ని ఎలాగైతే పాడు చేసుకుంటున్నారో, తాగకూడనివి తాగి వాళ్ళ శరీరాన్ని ఎలాగైతే పాడు చేసుకుంటున్నారో, అలాగే చాలామంది యవనస్తులు, ముఖ్యంగా క్రిస్టియన్ సొసైటీలో ఉన్న తమ్ముళ్లకు చెల్లెమ్మలకు చెప్తున్నాను, చాలామంది వినకూడనివి విని చూడకూడనివి చూసి తమ ఆత్మీయ ఆరోగ్యాన్ని ఏం చేస్తున్నారు చెప్పండి? ఏం చేస్తున్నారు? పొల్యూట్ చేసుకుంటున్నారు. ఏమో రైట్ are wrong మీరు చెప్పండి. ఇప్పుడు మన స్పిరిచువల్ మన స్పిరిచువాలిటీ పాడైపోవాలనుకోండి, ఒకటి శరీరానికి తిండి నోటి ద్వారా తింటాం, ఒకటే ఇంకా దారి, నోటి ద్వారానే వెళ్ళాలి. శరీరానికి ఏం తీసుకున్నా నోటి ద్వారా తీసుకుంటాం తిండి బలానికి. అది మూడు పూటలు తిన్నా నాలుగు పూటలు తిన్నా నోటి ద్వారా తీసుకుంటాం. కానీ ఆత్మకు అలా కాదు, రెండు విధాలుగా తీసుకుంటాం. స్పిరిచువల్ ఫుడ్ అనేది రెండు విధాలుగా తీసుకుంటాం. ఎలా అంటే ఒకటేమో కంటి ద్వారా, రెండోది చెవి ద్వారా. బాగా అర్థం చేసుకోండి, ఒకటి ఒకటి చెవి ద్వారా, మరోటి కంటి ద్వారా. ఇది స్పిరిచువల్ ఫుడ్ తీసుకునే విధానం. కొంత ఆహారం కంటి ద్వారా వెళ్ళిపోద్ది, ఎక్కువ మోస్ట్లీ ఎక్కువ ఆహారం కంటి ద్వారానే వెళ్ళిపోద్ది, మిగిలింది చెవి ద్వారా వెళ్తుంది. ఈ రెండు కూడా ఆత్మీయ ఆహారానికి ద్వారాలు, చెవి కన్ను. ఆత్మీయ ఆహారం స్వీకరించడానికి దేవుడు మనకు ఏర్పాటు చేసిన ద్వారాలు ఏమైనా ఉన్నాయి అని అంటే రెండు కళ్ళు, రెండు చెవులు. అందుకే మీరు కన్నులుండి చూడరు, చెవులుండి వినరు, అంతే తప్ప నోరుండి తినరని ఎక్కడ అండ ఆయన.
ఆయన అండు, ఆయనకు ఆ పదం అవసరం లేదు. నోరుండి తినరని ఆయన ఎప్పుడు అనలేదు అన్నాడా? మీరు నోరుండి తినరు అని ఎప్పుడైనా అన్నాడా? ఎందుకు అనలేదు? తెలుసు ఆయనకి నోరుతో ఏం చేయాలో అన్నీ చేస్తున్నారు. నోరు బాగానే వాడుతున్నారు. ఆయన వచ్చే సమయానికి కూడా జనాలు నోరు బాగానే వాడుతున్నారు. మరి ఏది బాగా వాడట్లేదు? కన్ను వాడట్లేదు, చెవి వాడట్లేదు. మెయిన్గా స్పిరిచువల్ ఫుడ్ ఆ రెండింటి గుండానే లోపలికి వెళ్తుంది కాబట్టి మీరు కన్నులుండి చూడరు, చెవులుండి వినరు. అందుకే చెవి గలవాడు వినుగాక, చెవి గలవాడు వినుగాక అని పదే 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 యేసుప్రభు వారు ఎందుకు చెప్పారంటే మెయిన్ అది. ఈరోజు కూడా సంఘాల్లో చాలామంది యవనస్తులు చెప్పేది వినడం తక్కువ, మార్కులు వేసేది ఎక్కువ. చెప్పేది వినడం తక్కువ, మాకు తెలుసులే అన్నది ఎక్కువ, చూద్దాంలే చేద్దాంలే అన్నది ఎక్కువ. అవసరమైతే ఒకవేళ ఒక ఒక సేవకుడు చెప్పాడు నాకు, ఒక యవనస్తుడిని ఖండించాడట. అయ్యి నువ్వు చేసే పద్ధతి బాగాలేదు అని అంటే వాడు తిరగబడ్డాడట. మా నాన్నే నన్ను ఏమండు, నువ్వెవడు రా అన్నాడట. ఏందట? మా నాన్నే నన్ను ఏమండు, నువ్వెవడరా అసలు నాకు చెప్పడానికి అన్నాడట. అప్పటి నుంచి ఇంకా ఆయన చెప్పడం మానేశాడట. వాడు వస్తూ వస్తుంటాడట, పోతే పోతుంటాడట, ఈయన మాత్రం అలా మౌనంగా ఉంటాడట. సో అలాంటి దుస్థితి వచ్చింది. చాలామంది యవనస్తులు అసలు అక్కడ ఏం జరుగుతోంది, ఏం జరగాలి, మనం ఎందుకు వెళ్ళాలి, ఏం తీసుకోవాలి, స్పిరిచువల్ ఫుడ్ అనేది నిజంగానే ఇంపార్టెంటా మనకి? ఆ ఫుడ్ తీసుకోకపోతే మనం ఆత్మీయంగా బలహీన పడిపోతామా, అంత అవసరమా ఆ ఫుడ్ అనేది మనకి అని ఆలోచించే జిజ్ఞాస చాలా మందిలో లేదు. అందుకే తప్పు నిర్ణయాలు, తప్పుడు పనులు. ఇరవై ఐదేళ్లకే జీవితాన్ని నాశనం చేసుకుని జైలు గోడల మధ్యలో మగ్గిపోతున్న వాళ్ళు చాలామంది నాకు తెలుసు. ఇరవై ఏళ్లకే అవయవాలు కోల్పోయి మంచాలు పట్టిన చాలామంది యవనస్తులు నాకు తెలుసు. ఇరవై ఐదేళ్లకే మంచి భవిష్యత్తును కోల్పోయి, తప్పు నిర్ణయాల వల్ల మంచి భవిష్యత్తును కోల్పోయి తమ చేజేతులారా తమ జీవితాన్ని పాడు చేసుకున్న యవనస్తులు కూడా నాకు తెలుసు. చేజేతులారా చేసుకుని ఇప్పుడు ఏడుస్తారు వాళ్ళు, అయ్యో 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 అలా చేసి ఉండకపోతే బాగుండేది, అలా నిర్ణయం తీసుకోకపోయి ఉంటే బాగుండేది, ఆ రూట్లో వెళ్ళ వెళ్ళకుండా ఉంటే బాగుండేది అని అనుకుంటారు. కానీ నో యూజ్. ఇంజనీరింగ్ చదువుతూ, ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతూ ఈ వ్యసనాలకు అలవాటు పడి డబ్బుల కోసం చైన్ స్నాచింగ్స్కి వెళ్ళారట కొంతమంది యువకులు. వాస్తవానికి ఆ చైన్ స్నాచింగ్ అది మంచి పద్ధతి కాదని వాళ్ళకి తెలుసు. ఎవరో మెడలో చైన్ తెంపుకుపోవడం అంటే ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది. ఆ అమ్మాయిని లేదా ఆమెను లాగేసినప్పుడు ఆ తల్లి కానీ ఆ చెల్లి కానీ కింద పడిపోతే వాళ్ళకి ఎలాంటి దెబ్బలు తగులుతాయి, మన కుటుంబంలో అలాంటి వాళ్ళే కదా. ఇవన్నీ అప్పటికి రావు. ఎందుకు రావు అంటే వీడి కేవలం ఆ పబ్కి వెళ్ళాలి, క్లబ్కి వెళ్ళాలి, తాగాలి, లేదా క్రికెట్ బెట్టింగ్కే క్రికెట్ బెట్టింగ్ ఆడుకోవడానికి డబ్బులు కావాలి, ఇలాంటి వాటికి చాలామంది మొగ్గు చూపుతుంటారు. లేకపోతే గంజాయి కాల్చాలి, లేకపోతే కొకైను హెరైను లాంటి డ్రగ్స్కి మాదక ద్రవ్యాలకి అలవాటు పడాలి, దానికోసం డబ్బు కావాలి. సో ఈ విధానాన్ని అవలంబించడం వల్ల నీ ఫ్యూచర్ బాగుంటుందా బాగోదా అంటే ఆ టైంలో వాడికి అంత జ్ఞానం ఉండదు. ఫ్యూచర్ గురించి ఆలోచించే అంతటి పెద్ద బడ్జెట్ లేదు వాడి దగ్గర. వాడి దగ్గర ఉన్నదంతా లో బడ్జెట్, అది చెత్త బడ్జెట్. అది ఏంటది? మనం ఈ క్షణాన్ని ఎంజాయ్ చేయాలంతే, ఈ రోజుని ఎంజాయ్ చేయాలి, ఈ రోజు ఎలా బాగుంటే అలా ఎంజాయ్ చేయాలి.
బెంగళూరులో కుర్రాడు రోజు నా దగ్గరికి వచ్చాడు, అన్న నా పరిస్థితి ఏం బాగాలేదు. వాక్యం అంతా చెప్పిన తర్వాత విన్న తర్వాత వచ్చాడు, అన్న నా పరిస్థితి ఏం బాగాలేదన్న, నేను గంజాయికి అడిక్ట్ అయిపోయానన్నా అన్నాడు. ఏ అన్నాను, ఎందుకు అడిక్ట్ అయ్యావు నువ్వు అన్నాను. ఏ ఏమొస్తుంది దానివల్ల అంటే ఏమో తెలియదన్నా, వాడు అలవాటు చేశాడు. ఎవడు వాడు? నా స్నేహితుడు. ఎలా అలవాటు చేశాడు? ఉత్తినే ఇచ్చాడట ఫస్ట్, ఇప్పుడు డబ్బులు అడుగుతున్నాడట. ఇప్పుడు ఈ డబ్బులు ఎట్టి మరీ కొనుక్కుంటున్నాడు. చూడండి, ఏం సాధించావురా దానివల్ల? ఏమన్నా బలపడ్డావా? లేదన్నా. ఏమైంది చెప్పు, ఏం జరిగింది నీ జీవితంలో అంటే, అన్నా నేను ఎగ్జామ్స్ ఫెయిల్ అయిపోయాను, ఇప్పుడు జాబ్ ఆపర్చునిటీస్ వచ్చాయి, అవి కూడా కోల్పోయాను, అమ్మా నాన్నలకి ఏం చెప్పాలో అర్థం కావట్లా, ఇంటి దగ్గర అప్పులు ఉన్నాయి, నాన్న వ్యవసాయం చేస్తాడు, ఊరెళ్ళాలంటే బాధగా ఉంది, వాళ్ళని డబ్బులు అడగాలంటే బాధగా ఉంది, నైట్ పెట్రోల్ బంకులో పెట్రోల్ కొడుతున్నాను, ఆ డబ్బులు కూడా గంజాయికి తగలేశాను అని చెప్పాడు. ఇప్పుడు అతని ఫ్యూచర్ ఏంటి చెప్పండి? ఒక పక్క హెల్త్ పాడైపోద్ది, రెండో పక్క ఫ్యూచర్ లేదు, వాళ్ళ అమ్మా నాన్న కనీసం మెతుకులు పెట్టలేడు. అమ్మా నాన్న మాట పక్కన పెట్టండి, కష్టపడ్డ జీవులు కాబట్టి వాళ్ళు ఏదోలా కష్టపడి బతికేస్తారు. వీడి పరిస్థితి ఏంటి? వీడికి తిండి ఎక్కడ దొరుకుతుంది అంటే వీడికి కూడా తిండి దొరక్క అడుగు తినే పరిస్థితి వస్తుంది. లేదు అప్పటి నుంచి క్రైమ్ బాట పట్టే పరిస్థితి వస్తుంది. ఒకవేళ క్రైమ్ బాట పట్టాడు అనుకుందాం, ఈ చైన్ స్నాచింగ్లో, లేకపోతే దొంగతనాలో, లేకపోతే మర్డర్లో, లేకపోతే స్మగ్లింగో ఏదో దాంట్లో ఇరుక్కున్నాడు అనుకుందాం. ఆ తర్వాత పోలీసులకు దొరికితే జీవితకాలం అంతా ఒక పద్నాలుగేళ్ళు వేసేసారు అనుకోండి, ఇరవై రెండులో అరెస్ట్ అయితే వాడు వచ్చేసరికి ఎంత అవుతుంది? ముప్పై రెండు ప్లస్ నాలుగు ముప్పై ఆరు అవుతుంది. ముప్పై ఆరేళ్ళు వయసు వచ్చేసరికి కొంత అనుభవాలు వస్తాయి. ఈ అనుభవాలన్నీ ఎక్కడొస్తాయంటే జైల్లో వస్తాయి. కాబట్టి ఈ జైల్లో ఉన్నప్పుడు వాడు ఏమైపోతాడంటే మరింత క్రూరంగా తయారవుతాడు. ఆ ముప్పై ఆరు ఏళ్ల తర్వాత బయటకు వచ్చాక వాడు క్రూరుల్లాగా బయటకు వస్తాడు తప్ప, ఇంకా దుర్మార్గంగా మారి బయటకు వస్తాడు తప్ప ప్రయోజనకరంగా రాడు. ఆ తర్వాత వాడిని ఎవరొకరు చంపేయచ్చు, వాడు ఎక్కడో హతుడైపోవచ్చు, లేదా ఏ ఎన్కౌంటర్లోనో లేపేయచ్చు. సో ఇదా జీవితం. ఇంత చెత్తగా డిజైన్ చేసుకోవాలా జీవితాన్ని? ఒక తెల్ల కాగితం దేవుడు మనకిచ్చాడు, నీకు నచ్చినట్టు రాసుకోమన్నాడు. పిచ్చి గీతలన్నీ గీసేస్తే అది పిచ్చి గీతలున్న కాగితం అని అంటారు. ఒక అద్భుతమైన కావ్యాన్ని దాంట్లో రాస్తే ఆ కాగితం విలువ పెరిగిపోద్ది. ఆ కావ్యాన్ని రాసిన కావ్యాన్ని బట్టి. ఆమె రైట్ are wrong? Right. అందులో పిచ్చి గీతలు గీసేసావంటే దానికి విలువ లేదు. అందులో ఒక అద్భుతమైన పెయింట్ వేసావంటే దానికి విలువ ఉంది. కాగితం అదే, పెయింట్ వేస్తే విలువ పెరిగింది, పిచ్చి గీతలు గీస్తే విలువ తగ్గింది. కావ్యం రాస్తే విలువ పెరిగింది, చెత్తరాతలు రాస్తే విలువ తగ్గింది. ఇన్ the same way మన జీవితాన్ని ఎలా అందంగా మలుచుకోవాలో అనుభవాల సారాలు దేవుడు గ్రంథంలో వ్రాయించాడు. వాటిని అర్థం చేసుకునే దిశగా ఈరోజు చాలామంది యువత అడుగులు పడట్లేదు. వాటిని అర్థం చేసే దిశగా తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల కేర్ తీసుకోవట్లేదు. మనకు కావాల్సింది ఏంటంటే నారాయణలోకి వెళ్ళు ర్యాంకులు తెచ్చుకో, గోవిందాలోకి వెళ్ళు ర్యాంకులు తెచ్చుకో, ఇంకో చోటకి వెళ్ళు ర్యాంకులు తెచ్చుకో. ఆ ర్యాంకులు తప్ప ర్యాంకుల కంటే గొప్పదైన ఆత్మీయ ర్యాంకు కావాలన్న ఆలోచన మనకు కూడా లేదు.
వాడు కాలేజీకి వెళ్ళి ఏమైపోయినా మనకు అనవసరం, వాడు ర్యాంకులు వచ్చాయలేవా, మార్కులు వచ్చాయలేవా, అదే మనకు కావాలి. కానీ వాడు స్పిరిచువల్గా ఎలా ఎదుగుతున్నాడు, ఆత్మీయంగా ఎలా ఎదుగుతున్నాడు, వాడు ఏ విధంగా వాడి స్పిరిచువాలిటీని డెవలప్ చేసుకుంటున్నాడు, వాడు వాడు అంతరంగ పురుషుడు ఎలా ఎదుగుతున్నాడు. బాహ్య పురుషుడు బాగానే ఉన్నాడు మైసూర్ బజ్జీలాగా, అది అవసరం లేదు మనకి. అంతరంగ పురుషుడు ఎలా ఉన్నాడు అది కావాలి. అంతరంగ పురుషుడు ఎలా ఉన్నాడు అనేది మాత్రం ఎవరికి పట్టింపు లేదు. నీకు ఎన్ని మార్కులు వచ్చాయి, నువ్వు కొట్టావా లేదా, ర్యాంక్ వచ్చిందా లేదా, అంతే అంతే, అది మాత్రమే చూస్తాను తప్ప అన్నింటికంటే గొప్పది స్పిరిచువాలిటీ కదా. లోపల ఉంటేనే కదా బయటికి ఏదైనా కనబడుతుంది. లోపల డెవలప్మెంట్ని బట్టి బయట డెవలప్మెంట్ ఉంటుంది. లోపల డెవలప్మెంట్ లేకపోతే బయట క్రియలన్నీ పాడైపోతాయి, క్రియలన్నీ పాడైపోతాయి. ఏమంటే ఒక స్ప్రే డబ్బాలో కుళ్ళు నీరు పోసామనుకోండి, స్ప్రే చేయగానే బట్టలకి ఏమొస్తుంది? సువాసన వస్తుందా? కుళ్ళు వాసనే వస్తుంది. అదే లోపల అత్తరు పోసామనుకోండి, స్ప్రే చేయగానే ఆ డబ్బాలో నుంచి బట్టల నిండా మంచి వాసన వస్తుంది. డబ్బా మామూలే, కానీ లోపల ఉన్న దాన్ని బట్టి బయటకు వచ్చే సువాసన మారిపోతుంది. ఇన్ the same way లోపల వాక్యం ఉంటే, దేవుని జ్ఞానం ఉంటే బయటకు వచ్చేటువంటి క్రియలు బాగుంటాయి. లోపల దేవుని జ్ఞానం లేకపోతే బయటకు వచ్చేటువంటి క్రియలు బాగోవు. ఇది తల్లిదండ్రులు గుర్తించాలి, ముఖ్యంగా యవనస్తులు గుర్తించాలి. దురదృష్టం ఏంటంటే ఇంత డీప్గా ఆలోచించే వాళ్ళు మన సంఘాల్లో మిస్ అయిపోతున్నారు. ఎంత సంపాదించాం, ఎంత వెనకేసాం, బ్యాలెన్స్ ఎంత ఉంది, కూడికి పెట్టి దేవుని స్తుతించాం, మనల్ని దేవుడు ఆశీర్వదించాడని. ఏం ఆశీర్వాదం నీ మొహం? డబ్బు ఆశీర్వాదం అనుకుంటున్నావా? క్యారెక్టర్ కంటే గొప్ప ఆశీర్వాదం ఏముంది నీకు? నక్సలైట్లు దొంగల దగ్గర కూడా బోల్డు డబ్బులు ఉంటున్నాయి, అంత మాత్రాన వాళ్ళని దేవుడు ఆశీర్వదించాడు అనుకుంటున్నావా? డబ్బు కాదయ్యా నిజమైన ఆశీర్వాదం, నీలో ఉన్న విలువలు, నీ అంతరంగ స్వభావం, దేవుడికి నచ్చినట్టుగా ఉన్న నీ బ్రతుకు, నువ్వు చెక్కుకున్నావే వాక్యంతో ఆ చెక్కబడిన జీవితం, అది నిజమైన ఆశీర్వాదం. వాడి కొద్దిగా ఉన్నా కానీ దేవుడు సంతృప్తి పడతాడు వాడిని చూసి. అరే నాయన చాలు నాయన, నువ్వు చచ్చిపోయిన తర్వాత నా దగ్గరకు వస్తావు, ఇక్కడ నీ కోసం బోలెడంత సిద్ధం చేశా అనుకుంటాడు ఆయన. కానీ ఇక్కడ కోట్లు సంపాదించి కూటం పెట్టుకుని దేవుడు నన్ను ఆశీర్వదించేశాడు, కొడుకులేమో చెత్త బతుకు బతుకుతున్నారు, నీలోనూ సరైన ఆత్మీయత లేదు, నువ్వు సరిగా వాక్యాన్ని అర్థం చేసుకునేవాడు కాదు, కానీ దేవుడు నన్ను ఆశీర్వదించేశాడు నువ్వు కూటం పెట్టేసుకున్నంత మాత్రాన ఇక్కడ పాస్టర్ గారు నిన్ను పొగిడేసి వెళ్ళిపోవచ్చు, సంఘస్థులు పెట్టిన కారబొంది తినేసి నువ్వు ఇచ్చిన టీ తాగేసి పొగిడేసి వెళ్ళిపోవచ్చేమో, కానీ నువ్వు పెట్టిన బిర్యానీ తినేసి పరలోకంలో ఉన్న తండ్రి మాత్రం నిన్నేం పొగడ్డు. నా కుమారుడని యందు నేను ఆనందించున్నానని అండ ఆయన. నువ్వు సంపాదించుకుంటే సంపాదించుకుని అంతరంగ పురుషుడు బాగాలేదు కాబట్టి I don't like you my dear అంటాడు అంతే. నువ్వు నాకు నచ్చలేదని నిష్పక్షపాతంగా నిర్మోహమాటంగా చెప్పేస్తాడు ఆయన. మనకులా మొహమాటస్తుడు కాదు ఆయన. ఆయన ఎవరిని లక్ష్య పెట్టనివాడు, ఆయన పక్షపాతము లేనివాడు. కనుక ఆశీర్వాదం అనగానే ముందు అంతరంగ పురుషుడు డెవలప్ అవ్వాలి, లోపల ఇన్నర్ బాడీ డెవలప్ అవ్వాలి, స్పిరిచువల్గా డెవలప్ అవ్వాలి. అప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా ఏమని అనవసరం. ఇతడు ఇతడు నా ప్రియకుమారుడని నీ గురించి సాక్ష్యం ఇస్తాడు ఆయన. అర్థమైందా? రైట్. ఇప్పుడు ఇదంతా డెవలప్ అవ్వాలంటే ముందు ఏం చేయాలి? ఆత్మకు చెప్పండి, యవనస్తులు చెప్పాలి, ఆత్మకు ఏం కావాలి? ఆహారం కావాలి. ఏ ఆహారం కావాలి? మంచి ఆహారం కావాలి. చెడ్డ ఆహారం పెడితే ఏమైపోతాం?
చెడిపోతాం. ఇప్పుడు మనకు తెలియకుండానే మనం రోజు భోజనం చేస్తుంటాం. ఇప్పుడు తెలియకుండా ఊపిరి తీసుకుంటామా లేదా చెప్పండి? తెలిసి తీసుకుంటున్నావా ఊపిరి, తెలియకుండా తీసేసుకుంటున్నావా? అసంకల్పిత ప్రతీకార చర్య. తెలియకుండానే మన ఊపిరి ఏమవుతుంటుంది? ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరిగిపోతూ ఉంటాయి. ఇన్ the same way తెలియకుండానే మనం స్పిరిచువల్ ఫుడ్ తీసేసుకుంటూ ఉంటాం. నీ మొబైల్లో చూస్తున్నప్పుడు ఫుడ్ వెళ్ళిపోతుంది లోపలికి, వింటున్నప్పుడు ఫుడ్ వెళ్ళిపోతుంది లోపలికి, చూడకూడని చూస్తున్నప్పుడు ఫుడ్ వెళ్ళిపోతుంది లోపలికి. దాన్ని బట్టి నీ నీ ఆకారం తయారవుతుంది. నువ్వు ఏది వింటావో ఏది చూస్తావో దాన్ని బట్టి నీ ఆకారం తయారవుతుంది. ఉదాహరణకి అచ్చులు అంటారు చూసారు ఎప్పుడైనా? విగ్రహాలు తయారు చేయడానికి అచ్చులు వాడతారు. అచ్చులు, ఆ అచ్చులో మట్టేసి రెండు పక్కల బోల్ట్ బిగించి కాసేపు ఉన్నాక బోల్ట్ ఇప్పది తీస్తే ఆ అచ్చుల ప్రకారంగా ఏం తయారైపోద్ది చెప్పండి? ఏం తయారైపోద్ది? విగ్రహం తయారైపోద్ది. తర్వాత రంగులేసి పెయింట్ వేసి సేల్కి పెట్టేస్తారు. ఇన్ the same way నువ్వు ఏ అచ్చు అచ్చులో పోత పోయబడుతున్నావో ఆ అచ్చును బట్టే నీ రూపం, నీ ఆంతరంగిక రూపం ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎక్కువ చెడ్డవి కన్జ్యూమ్ చేస్తే చెడ్డగా మారుతావు, మంచివి కన్జ్యూమ్ చేస్తే మంచిగా మారుతావు. అదొక్కటే డిఫరెన్స్, ఇంక అంతకుమించి ఏం లేదు. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు విషం తాగావు అనుకుందాం, నోట్లోంచి వెళ్తుంది అది కూడా. విషం తాగేశాడండి, నోట్లోంచి వెళ్ళింది, కాసేపటికి ఏమవుతావు? చనిపోతావు. ఎందుకు చనిపోయావు? లోపలికి వెళ్ళింది ఏంటి? విషం కాబట్టి అది నిన్ను చంపేసింది. అదే నువ్వు మజ్జిగ తాగావు అనుకో, నువ్వు చచ్చిపో, భయపడాల్సిన పని లేదు, అంబులెన్స్కి కాల్ చేయక్కర్లేదు, నేనేం హాస్పిటల్కి తీసుకెళ్ళక్కర్లేదు, నేనేం కక్కించక్కర్లేదు. ఎందుకంటే మజ్జిగ నీకు కీడు చేసేది కాదు, మేలు చేసేదే. కాబట్టి పల్చగా చల్లగా మజ్జిగ తాగాడండి, కరివేపాకు కూడా వేసుకున్నాడు అంటే దానికి ఎందుకు భయపడుతున్నావు అంటాం మనం. అరే మజ్జిగ తాగేసిరండి బాబు, మజ్జిగ తాగేసిరండి, అంబులెన్స్ ఫోన్ చేయండి అంటావా? చెప్పండి, అన్నం కదా. అదే విషం తాగేస్తే, అరే విషం తాగేసేయండి బాబు, అంబులెన్స్కి ఫోన్ చేయండి. ఎందుకు? విషం లోపలికి వెళితే నిన్ను చంపేస్తుంది, మజ్జిగ లోపలికి వెళ్ళినా నిన్ను చంపదు. ఇన్ the same way చెడు తర్వాత నువ్వు అలాగే పోతపోయి పడతావు, నువ్వు చెడిపోతావు, చచ్చిపోతావు. మంచి లోపలికి వెళితే నువ్వు మంచిగా పోతపోయి పడతావు కాబట్టి మంచిగా మారుతావు. కాబట్టి ఎక్కువ దేన్ని కన్జ్యూమ్ చేయాలి అంటే మంచిని కన్జ్యూమ్ చేయాలి, చెడు కన్జ్యూమ్ చేయకూడదు. బేసిక్ నాలెడ్జ్ ఇది. కళ్ళ ద్వారా చెవి ద్వారా కన్జ్యూమ్ చేసే ఏ ఫుడ్ అయితే నువ్వు కన్జ్యూమ్ చేస్తున్నావో దానివల్ల నువ్వు ఎఫెక్ట్ అవుతావు లేదా బెనిఫిట్ వస్తుంది. బెనిఫిట్ వచ్చేది తింటున్నావా, ఎఫెక్ట్ అయ్యేది తింటున్నావా అనేది నువ్వు డిసైడ్ చేసుకోవాలి, రైట్?